అందరికీ నమస్తే అండి, welcome back to Sudha T V. ఈ రోజున మనం ఏలూరులోని డీమార్ట్ ఎదురున్నటువంటి పత్తేబాద్ రోడ్లో మనం ఉన్నాం. ఒకసారి ఈ రోజున మార్నింగ్ కురిసినటువంటి కేవలం అరగంట వర్షానికి ఏలూరు రోడ్లోని పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మీ కళ్ళ కట్టినట్టు ఒకసారి చూపిస్తా. ప్రస్తుతం చూడండి, ప్రతి ఇంటి ముందు కూడా ఇలాగా వాటర్ నిలిచిపోవడమే కానీ, డ్రైనేజ్ వ్యవస్థలో నీళ్ళే కానీ, అంటే పారిశుద్ధ్య కార్మికులు మరి చేస్తున్న పనులు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ప్రస్తుతం ఏలూరు ఉన్నటువంటి పరిస్థితులు, ఎక్కడికక్కడే వాటర్ నిలిచిపోయినటువంటి పరిస్థితులు చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉన్నాయో. డ్రైనేజ్ మొత్తం నిండిపోయి వాటర్ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సుమారు పది రోజులు బట్టి ఈ చెత్త ఇక్కడే ఉన్నట్టు మనకు ఉన్నటువంటి కొంతమంది స్థానికులు చెప్తా ఉన్నారు. కనీసం రోడ్ల మీద ఉన్నటువంటి చెత్త కూడా తీసే విధంగా ఈ రోజున పారిశుద్ధ్య పనులు చేయకుండా ఈ కార్మికులు ఏం చేస్తున్నారో మరి అర్థం కాని పరిస్థితిలో మనం ఉన్నాం. చూశారు కదా, కేవలం రోడ్డు మీద ఉన్నటువంటి చెత్త కూడా ఈ రోజున తీయలేని పరిస్థితులు, అది ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీయలేని పరిస్థితులు మనకు కనబడుతుంది. ఒకసారి ఇక్కడ కూడా చూడండి, వాటర్ ఎలా నిలిచిపోయినాయో. కేవలం కురిసినటువంటి ఒక్క అరగంట వర్షానికి రోడ్డు మీద నీళ్లు నిలిచిపోవడం ఎంత దారుణమైన పరిస్థితులు మనకు కనబడతా ఉన్నాయి. చూసుకుంటే డంపు మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా పట్టించుకునే విధానం ఇటు చూసుకుంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఎక్కడికక్కడ రోడ్డు మీద చెత్త, ఈ రోజున పరిస్థితులు చూసుకుంటే చాలా మీద చెత్త వేసి మరీ దారుణంగా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఒక్కసారి ప్రభుత్వం అధికారులు ఒకసారి దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే మున్సిపాలిటీ వ్యవస్థ చిత్తశుద్ధి పనిచేయాలని చెప్పి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక పక్కన వర్షం వస్తే రోడ్లు మునిగిపోయే పరిస్థితి, ఒక పక్కన చూస్తే రోడ్డు మీద చెత్త ఉండే విధానం, కాస్త ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అధికారులు దీని మీద శ్రద్ధ వహించి తక్షణం ఇటువంటి ఉన్నటువంటి సమస్యలు తీర్చాలని చెప్పి ఈ యొక్క డివిజన్ వారు మనల్ని కోరుతా ఉన్నారు. సో ఈ రోజు Sudha TV లైవ్ ఎక్స్క్లూజివ్గా ఈ రోజు మనకి తెలియపరుస్తూ ఉంది. ఒకసారి చూడండి.
మనం ఉన్నాం. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, ఎందుకంటే ప్రస్తుతం చూడండి ఒకసారి రోడ్ల పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి. రోడ్డు మీద నీరు నిలిచిపోవడమే కానీ, పక్కన ఉన్నటువంటి యొక్క ఈ సరిగ్గా ఈ చెత్త అంతా ఇక్కడ వేసి దీనివల్ల అనేక మందికి అనారోగ్య సమస్యలు వచ్చే విధంగా ఈ రోజున రోడ్లు తలపిస్తూ ఉన్నాయి. ఇటు చూసుకుంటే ఎటు చూసినా సరే సాటి మనిషికి ఇబ్బందికరంగానే ఉంది తప్ప మరి అధికారులు పట్టించుకుంటున్నారో లేదైతే సరిగ్గా తెలియదు. మున్సిపాలిటీ వ్యవస్థ ఏం చేస్తున్నారో లేకపోతే నిద్రపోతున్నారో లేదో సరైన పరిస్థితులు ఈరోజు మనకు కనబడతా ఉంది. ఒకసారి ఇక్కడ స్థానికులు ఉన్నటువంటి ఈ సార్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ సమస్య ఎన్నాళ్ళు బట్టి ఉంటుంది, ఏంటి పరిస్థితి గురించి మన దగ్గర ఉన్నటువంటి ఒక సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, Sudha TV వారికి Sudha TV వారికి నమస్కారాలు అండి.
sir మీ పేరు సార్?
నా పేరు గేదెల భాస్కర్ అండి.
సార్ ఎన్నాళ్ళు బట్టి ఈ ఏరియాలో మీరు ఉంటున్నారు ఇక్కడ?
నేను గత రెండు సంవత్సరాల నుంచి ఉంటున్నానండి.
Okay sir.
చాలాసార్లు ఇక్కడ మున్సిపల్ సిబ్బందికి నేను వాళ్ళ నోటీసులు తీసుకెళ్ళాను. చాలా రిక్వెస్ట్గా కూడా అడిగాను. చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ చేయటం అనేది జరగట్లేదండి. ఇక్కడ కొద్దిపాటి వర్షం వచ్చే పడేటప్పటికి వాటర్ అంతా స్టాగ్నెట్ అయిపోయి విపరీతంగా ఈ పందులు కుక్కలు ఇవన్నీ కూడాను డిస్టర్బ్ చేసేసి ఈ దోమలు అవి విపరీతంగా పెరిగిపోయి ఆల్రెడీ ఇద్దరు మా యొక్క ఈ కాంప్లెక్స్లో ఉంటున్న ఇద్దరు డెంగ్యూ జ్వరానికి ఎఫెక్ట్ అయ్యి ప్లేట్లెట్స్ పడిపోయి హాస్పిటల్లో యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టుకొని చివరి దాకా వెళ్ళి సఫర్ అయ్యి ఇంటికి రావడం జరుగు జరిగింది. కొంచెం మీ ద్వారా అయినా సరే ఏదైనా కొంచెం మార్పు జరుగుతుందేమో అని కొద్దిగా ఆశతోటి మీకు తెలియజేస్తున్నాను.
సార్ ఈ మధ్యకాలంలో ఏమైనా మున్సిపాలిటీ వారికి కేవలం ఈ ఒక వారం రెండు వారాల క్రితం ఏమన్నా కంప్లైంట్ చేయడం జరిగిందా?
తెలియజేసామండి. వాళ్ళు ఏమో ఏదో ఫొటోస్ తీసి పెట్టామండి, మున్సిపల్ సిబ్బందికి పెట్టామని అన్నారు. మళ్ళీ మాకు ఏమైనా ఫీడ్బ్యాక్ రాలేదండి. ఇప్పుడు త్వరగా అయితే బాగుంటుంది, ఎందుకంటే డెంగ్యూ మలేరియా జ్వరాలు అవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కదండి. ఇక్కడ అంతా చిన్నపిల్లలు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు. ఎవరైనా ఎవరు సఫర్ అయినా ఎవరైనా ఒకటే కదండి, ఎవరింట్లో అయినా ఒకటే బాధ. ఈ వైద్య ఖర్చులు ఏమో అందుబాటులో లేవు, విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అందుకోసం కొంచెం సాధ్యమంత త్వరగా మున్సిపల్ సిబ్బంది వారు సహకరించి మాకు ఈ మార్పులు ఇవన్నీ రిమూవ్ చేస్తారని, చెత్త అది రిమూవ్ చేస్తారని
సార్ ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ చెత్త ఆల్రెడీ ఇక్కడ పేరుకుపోయి కనబడుతుంది. అసలు మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఇక్కడ ఈ చెత్త తీయడం కానీ ఇలాంటివి ఏమైనా కనబడుతా ఉందా ఈ ఏరియాలకు వచ్చి?
చేస్తారండి. ప్రతిరోజు వచ్చి పారిశుద్ధ్య కార్యక్రమ కార్మికులు వచ్చి చేస్తారు. ఇది వాళ్ళు తీస్తున్నా వచ్చి మళ్ళీ వేసేయడం అనేది జరుగుతుంది. అక్కడ ఖాళీ స్థలం ఓపెన్ సైడ్ ఉండటం వల్ల అక్కడ మాత్రం బాగా చెత్త వేసేస్తున్నారండి. అది ఎన్నిసార్లు చెప్పినా తీస్తా ఉంటున్నా కానీ తీయట్లేదండి. అక్కడ వాటర్ కూడా స్టాగ్నెట్ అయిపోయి విపరీతం దోమ పెరిగిపోయి పందులు అవి వచ్చేసి కొద్దిగా బాగా బాగా ఇబ్బందిగా ఉంది, భయంగా కూడా ఉందండి.
ఎప్పుడు ఏది అటాక్ అవుతుందో తెలియదు కదండి. అది కొద్దిగా మాకు ఈ దుర్గంధ పరిస్థితి నుంచి కొద్దిగా మాకు అది సేఫ్ జోన్లోకి తీసుకురావాల్సిందిగా మున్సిపల్ సిబ్బంది మాకు సహకరించి, మేము వాళ్ళకి సహకరిస్తాం. మేము ఏం చేయమన్నా మా చుట్టుపక్కల అందరూ కూడా అవేర్నెస్ తీసుకో తీసుకురావడంలో భాగంగా వాళ్ళకి తెలియజేస్తాం. వేయకండి అని చెప్తున్నా సరే ఇప్పుడు ప్రత్యేకించి ఇక్కడ ఏదైనా డంప్ సెక్షన్ అలాంటిది ఏం లేని దాని మీద ఇక్కడ ఓపెన్గా ఉన్న దాని మీద చేసేస్తున్నారు. ఆ ఇంటిగల ఓనర్స్ కూడా అదే ఒక ఓపెన్ సైట్ ఓనర్స్ కూడా ఇక్కడ లేరు అందుబాటులోనే. దాని మీద ప్రైవసీ ఉండి వేసేస్తున్నారు. ఎవరు చూడరు కదండి, ఎవరు పట్టించుకోరు కదండి. అది అందుకోసం కొద్దిగా ఇది ఏదో ఎప్పుడో ఒకసారి అంటే త్రూఅవుట్ ఇయర్ మొత్తం ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదండి. త్రూఅవుట్ ఇయర్ అంతా ఇలాగే డిస్టర్బెన్స్గా ఉంటుందండి. అది చాలాసార్లు చెప్పాము. సరే, ఇప్పుడు మీ Sudha TV ద్వారా మాకేమైనా మా ఉపయోగం ఉంటుందేమో అని ఆశతోటి మీకు తెలియజేస్తున్నాను.
తప్పకుండా సార్. చూశారు కదా ఈ రోజున ఈ స్థానికులుగా ఉన్నటువంటి చెప్పిన మాటలు మీరు అన్నారు కదా. ఈ ఈసారి అయినా సరే ఖచ్చితంగా మన Sudha TV తరఫున ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తాం. ఖచ్చితంగా రెండు మూడు రోజులు దీని గురించి పూర్తి ఎంక్వైరీ ప్రభుత్వం ద్వారా ఈ యొక్క సమస్యను తీర్చే విధంగా మున్సిపాలిటీ అధికారులకి అలాగే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రతినిధులు కూడా మన విషయాన్ని తెలియపరిచి ఈ యొక్క సమస్యను సాల్వ్ చేసే విధంగా ఈ గ్రామ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేలా మనం చర్యలు తీసుకుందాం. చూసారుగా ఒకసారి ఏలూరు సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు తక్షణమే ఈ యొక్క విషయాన్ని దృష్టిలో తీసుకొని ఏలూరులో ఉన్నటువంటి యొక్క సమస్యను తీర్చాల్సిందిగా అనేక మంది అడుగుతా ఉన్నారు. ఎందుకంటే దీనివల్ల అనేక మందికి రోగాలు వచ్చే విధంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యన చూసుకుంటే మలేరియా కానీ డెంగ్యూ కానీ అనేక రకాల జ్వరాలు వచ్చే విధంగా ఉన్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఈ యొక్క పరిశుభ్రత అనేది లేకపోవడం వల్ల అనేక అనారోగ్యాలు వచ్చే విధంగా కనబడతా ఉంది. ఒకసారి అధికారులు దీని మీద దృష్టి సాధించి తక్షణమే ఈ రోడ్లకు సంబంధించినటువంటి విషయాల గురించి అర్థం చేసుకొని ఇవన్నీ క్లీన్ చేయాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. చూడండి, కేవలం కురిసినటువంటి కేవలం ఒక్క అరగంట వర్షానికే వాటర్ నిలిచిపోయి చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇటు చూసుకుంటే డ్రైనేజ్ వ్యవస్థలు కూడా నిండిపోయి వాటర్ బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఇక్కడ చెత్త చెదరం పెరిగిపోయి రోడ్డు మీదకి వచ్చేసిన విధంగా కనబడుతుంది. సో ఖచ్చితంగా అధికారులు వెంటనే దీని మీద దృష్టి సాధించి ఈ సమస్యను వెంటనే సాల్వ్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతా ఉన్నారు. Sudha TV తరపున కూడా మేము ఈ రోజున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి వెంటనే ఈ యొక్క పారిశుద్ధ్య పనులన్నీ క్లీన్ చేసి ప్రజలకి మంచి చేయాల్సిందిగా తెలియపరుస్తా ఉన్నాం.